Hello friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Unleash mystery YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది చాలా అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్. ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంది అని చెప్పేసి నాకైతే తెలీదు, ఎవరో ఒక ఫ్రెండ్ ద్వారా అయితే తెలిసింది. ఈరోజు ఆ ప్లేస్కి అయితే వచ్చా. ఇందుకే ఆ ప్లేస్ ఏంటంటే సీతమ్మ తల్లి లవకుశలకు తయారు చేసిన తొట్టిలు అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎస్ ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. సీతమ్మ తల్లి లవకుశల కోసం వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళని పడుకోబెట్టడానికి తొట్టిళ్ళు అయితే రెడీ చేసింది. సో కొద్దిగా హిస్టరీ లోపలికి వెళ్తే శ్రీరాముడు సీతమ్మ తల్లిని అనుమానించి అడవులకు పంపించేశారు కదా. అడవులకు పంపించేసిన తర్వాత సీతమ్మ తల్లి వాల్మీకి ఆశ్రమంలో అయితే ఉంటుంది. వాల్మీకి ఆశ్రమంలోనే లవకుశలకు జన్మనిస్తుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళ కోసము తొట్టిళ్ళు అయితే చాలా అద్భుతంగా కట్టింది ఫ్రెండ్స్. మీరు అసలు కలలో కూడా ఊహించలేరు అంత పెద్ద బండలో ఎంత సెక్యూర్డ్గా తొట్లు అయితే కట్టిందంటే, ఎందుకు అంత సెక్యూర్డ్గా కట్టింది అని చెప్పేసి నేను ఇక్కడ గుడి కూడా ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, మీకు చూపిస్తాను నేను. అందులో ఉన్న పూజారిని అడిగితే ఇదంతా నిజమే, సీతమ్మ తల్లి అడవులకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికే వచ్చింది. ఇంకా వాల్మీకి ఆశ్రమంలో లవకుశులకు జన్మనిచ్చి వాళ్ళ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ అడవిలో మొత్తం తిరుగుతూ ఈ ప్లేస్లో తొట్టులు అయితే వాళ్ళ కోసం కట్టింది అని చెప్పేసి చెప్పాడు. నేను మీకు ఆ వీడియో చూపిస్తాను. సో ఇంకా ఈ వాల్మీకి ఆశ్రమం కూడా ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉందంట. సో దాని గురించి కూడా నేను కంప్లీట్ వీడియో అయితే చేస్తాను. మనం ఆ తొట్టుల ప్లేస్కి వెళ్ళడానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఉంది ఫ్రెండ్స్. చాలా కష్టపడి అయితే వీడియోలు చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో అద్భుతమైన mysterious places అన్నీ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో మీరు చేయవలసిందల్లా జస్ట్ ఒక చిన్న సపోర్ట్ మాత్రమే. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఈ కొండ మీదనే ఒక గుడి ఉంది అని చెప్పేసి చెప్పాను కదా, ఆంజనేయ స్వామి గుడి ఉంది అని చెప్పేసి. ఆ గుడిలో ఉన్న పూజారిని ఈ ప్లేస్ గురించి మనం కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నిజంగానే ఇక్కడ తొట్టిలు కట్టిందా ఏంటి అని చెప్పేసి. సో ఆ వీడియో అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. తన మాటలోనే ఒకసారి మీరు వినండి. ఈ ప్లేస్ గురించి తను ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి మీరే.
ಏನಪ್ಪ ಅಂದರೆ ಈ ಸೀತಮ್ಮನ ತೊಟ್ಲು ಅಂತೇಳಿ ನಾವು ಹೇಳಿದ್ರೆ ನಿಮ್ಗೆ ಅರ್ಥ ಆಗಲ್ಲ. ನೀವೇ ಸಂಪೂರ್ಣವಾಗಿ ಹೋಗಿ ಅದನ್ನು ಪರಿಶೀಲನೆ ಮಾಡಿ ಇಲ್ಲಿ ಮಾನವನ ಕೈ ಚಳಕ ಏನಾದರೂ ಐತಾ ಇಲ್ಲ ಅನ್ನೋದು ನೀವೇ ನಾವು ಹೇಳ್ಬೋದು ನಮ್ಗೆ. ಏನೋ ಇನ್ನು ಉಳಿದಂಥದ್ದೆಲ್ಲ ಆವಣಿನಲ್ಲೇ ಐತೆ ಸೀತಾದೇವಿದು. ಏನೋ ಇಲ್ಲಿ ಪ್ರಥಮ ಪಾದ ಅಂತೇಳಿ ಹಿಂದಿನ ಹಿರಿಯರು ನಮ್ಗೆ ಹೇಳ್ತಾರೆ ವಾಸ್ತವ.
సో విన్నారు కదా ఫ్రెండ్స్ తన మాటలో తను ఏం చెప్తున్నాడంటే, సో ఈ ప్లేస్ గురించి నేను చెప్పడం కాదు, మీరే వెళ్ళేసి చూడండి. ఇదేమైనా మానవులు చేసిండేదా లేదా ఇంకా ఎవరైనా చేసిండేదా మీకే తెలుస్తుంది. ఆ ప్లేస్కి వెళ్ళేసి క్లియర్గా చూడండి అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. సో నేనైతే ఇప్పుడు ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నా. చూస్తున్నా కదా, కంప్లీట్గా forest ఏరియా. ఇక్కడ బండ మీద కూడా రాశారు వాళ్ళు, సీతమ్మ తల్లి తొట్టులకి వెళ్ళడానికి దా దారి, ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే. సో నేనైతే అక్కడికి వెళ్తున్నా. నేనైతే మీకు క్లియర్గా ఆ ప్లేస్ అయితే ఇప్పుడు చూపించబోతున్నా. సో ఇక్కడ కూడా రాశారు సీతమ్మ తల్లి తొట్టిల్లు అని చెప్పేసి. సో నాకైతే అసలు ఎలా ఉంటుంది తొట్టిల్లు అని చెప్పి చూడాలని చెప్పేసి చాలా ఎక్సైటింగ్గా ఉంది.
సో నేనైతే ప్లేస్కి అయితే వచ్చాను అనుకుంటున్నా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా Kusha Lava. సో ఈ బండ కిందనే చూస్తున్నారు కదా ఒక లోపలికి ఒక సొరంగం లాగా ఉంది. సో ఈ సొరంగంలోనే తొట్లు ఉన్నాయి అని చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ వాళ్ళు వేసిండే మార్క్స్ని బట్టి నేను చెప్తాను. సో వెళ్దాం రండి లోపలికి సొరంగంలోకి. వావ్, అసలు తొట్టిలు అయితే మామూలుగా మనం ఇంట్లో అంతా ఎలా కట్టుకుంటాము, జస్ట్ ఊగే ఊగేలా అలాంటివి కట్టుకుంటాం. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఒక పెద్ద బండ కింద ఒక చిన్న హోల్ లాగా ఉంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది Lava తొట్లు. అసలు ఒక మనిషి కూడా ఒక మనిషి పోవచ్చు లోపలికి, అంత సొరంగం లాగా ఉంది లోపల. సో ఇది వచ్చేసి Lava తొట్లు. సో ఇక్కడ వచ్చేసి Kusha తొట్లు ఉంది, మీరు రాశారు కదా లవకుశల తొట్లు. సో ఇక్కడ చూడండి మీరు, జస్ట్ ఒకే ఒక మనిషి మాత్రమే లోపలికి పోయే విధంగా ఉంది, పనుకొని పోవాలి అసలు. సో మనమైతే Kusha కుషాకి కట్టిన తొట్లు అయితే చూసాం కదా. ఇప్పుడు Lava తొట్లు అయితే మనం చూద్దాము. అది కొద్దిగా ఇటు సైడ్గా రావాలి. కింద చాలా సందు ఉంది ఫ్రెండ్స్, అసలు ఒక మనిషి కూడా పట్టడు. చూస్తున్నారు కదా ఇక్కడ హోల్ ఉంది. సో ఇది Kusha తొట్లు. సో నేనైతే పట్టట్లేదు లోపలికి వెళ్ళడానికి.
లోపల మీరు చూస్తే ఒక చిన్న పిల్లోన్ని పడుకోబెట్టేంత స్పేస్ అయితే ఉంది. సో చూస్తున్నా కదా ఎంత నీట్గా ఉందంటే చాలా సంవత్సరాలకు ముందు కట్టినవి ఎలా ఉంటాయో అలా ఉంది. ఒక పిల్లోడు పడుకునేంత స్పేస్ అయితే ఉంది లోపల.
ఒక చిన్న బండ కింద బండ సందు లోపల ఉన్నాయి ఫ్రెండ్స్. Wow super.
చూసారు కదా ఫ్రెండ్స్, లోపలైతే ఒక చిన్న పిల్లోడు పడుకునేంత స్పేస్ అయితే ఉంది రెండిట్లోనూ. సో రెండు ఆ హోల్స్లో లోపలికి వెళ్ళేదానికి వెళ్ళడానికి ట్రై చేసి చూసాను నేను, బట్ నేనైతే పట్టలేదు. బట్ ఒక చిన్న పిల్లోడు లోపలికి వెళ్ళి పడుకునేంత వీలైతే ఉంది. చూస్తున్నారు కదా, ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా లవకుశల తొట్లు చాలా సెక్యూర్డ్గా ఉంది. ఎలాంటి మృగాల నుంచి ప్రమాదం లేకుండా వాళ్ళని చాలా సెక్యూర్డ్గా పెట్టాలని చెప్పేసి ఈ బండ కింద సొరంగం లోపల రెండు తొట్లు అయితే రెడీ చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ప్లేస్కి వచ్చి చూడటము. సో అప్పట్లో ఈయన కొన్ని వందల వేల సంవత్సరాలకు ముందు వాళ్ళు కట్టిన గుర్తులు, వాళ్ళు పెట్టిన గుర్తులు ఇప్పటికీ చెరగకుండా ఉన్నాయి. సో చాలా హ్యాపీగా ఉంది. సో ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. ఇది కర్ణాటకలో కోలార్ కోలార్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరం నరసాపురం అనే ఊరు దగ్గర Markendeya Hill, Markandeya కొండ. ఈ కొండ మీద ఈ ప్లేస్ అయితే ఉంది. సో ఈ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైకు, సబ్స్క్రైబ్ వల్ల నాకు ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన మిస్టీరియస్ ప్లేసెస్ అన్నీ మీ ముందుకైతే నేను తీసుకుని వస్తాను ఫ్రెండ్స్. చలో ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మనం ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.